అందరికీ నమస్కారం అండి. పన్నెండేళ్లకు ఒకసారి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ పంచగ్రహ కూటమి చాలా శక్తివంతమైనది. శుక్రగ్రహణం మరియు చంద్రగ్రహణం మకర రాశిలోకి ప్రవేశించడంతో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రంలో గ్రహ కూటములకు చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. అయితే ఈ జూన్ నెలలో ఐదో తేదీన అలాగే ఆరో తేదీన ఈ రెండు రోజుల్లో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాలు ఒకే వరుసలో మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇది చాలా అరుదుగా జరిగే అద్భుతమైన సంఘటన అన్నమాట. పంచగ్రహ కూటమిలో బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్రుడు మరియు గురుడు కలిసి ఒకే వరుసలో మనకి ప్రత్యక్షమవుతారు. అయితే ఇంతటి శక్తివంతమైన గ్రహ పంచగ్రహ కూటమి రోజుల్లో కొన్ని శక్తివంతమైన దైవ పరిహారాలు కానీ పాటిస్తే ఇక మీ తలరాతకు మారిపోతుందని చెప్పొచ్చు. మీ జాతకంలో ధనయోగం కూడా ప్రాప్తిస్తుంది. అలాగే మీకున్న ఆస్తిపాస్తుల్ని రెట్టింపు అయ్యి పది తరాల వరకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి వచ్చిన ఈ రెండు రోజుల్లో ఈ వీడియోలో చెప్పే విధంగా అయితే కొన్ని నియమాలతో పాటించండి. ఇంకా మీరు ఊహించని రాజయోగం వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయే కొన్ని పరిహారాలు మీకు ఈ పరిహారాలు వీలుగా ఉంటే వాటిని జూన్ ఐదు లేక ఆరు తేదీలో పాటించవచ్చు. ఖచ్చితంగా జరుగుతాయి మీకు. ముఖ్యంగా పంచగ్రహ కూటమిలో రోజుల్లో ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున చేసే పూజలకు గొప్ప పుణ్యఫలం అయితే ప్రాప్తిస్తుంది. ఈ రోజు పూజ చేసేవారు లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక చిన్న మంత్రాన్ని చదివితే చాలు, ఈ సంవత్సరం అంతా మీకు పట్టిందల్లా బంగారంలా అనిపిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం మూడు సార్లు జపించండి. ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. జపించటం వీల్లేని వాళ్ళు, అంటే పూజ చేసుకోలేని వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని మూడు సార్లు కానీ పది సార్లు కానీ మీకు ఎన్ని ఎన్నిసార్లు చదవాలనిపిస్తే అన్నిసార్లు చదువుకోండి, తప్పైతే లేదు. కొబ్బరికాయలో త్రిమూర్తులు ఉంటారని మనం నమ్ముతూ ఉంటాం కదా కదా కాబట్టి ఈ రోజున మీరు చేసేవాళ్ళు, మీరు పూజ చేసే వాళ్ళైతే ఒక కొబ్బరికాయను తీసుకువచ్చి దాన్ని మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం మెండుగా ఉంటుందండి. మీకున్న దురదృష్టాన్ని అదృష్టాన్ని మార్చుకోవాలంటే ఈ పంచకూటమి రోజుల్లో మటుకు మీరు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుందన్నమాట. దీంతో విష్ణుదేవు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. ప్రతి వ్యక్తికి తనకంటూ ఒక సొంత ఇల్లు ఉండాలని, ఏదైనా ఒక భూమి ఉండాలని కోరుకుంటాం కదా. అలాంటి వారు ఈరోజు ఆవుకి కొంచెం బెల్లాన్ని తినిపించండి. ఆవు ముందు బెల్లం వేయకూడదు. స్వయంగా మీ చేతులతోనే ఆవుకి కొంచెం తినిపిస్తే చాలు.
ఆవు పాదాలను తాకి నమస్కరించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం తీసుకోండి. తద్వారా మీరు ఏదైనా ఒక స్థలాన్ని కొనే అవకాశం అయితే వస్తుంది. అలాగే చాలామందికి ఇంటి స్థలం ఉన్నా కానీ ఇల్లు కట్టుకోవడానికి కావలసినంత డబ్బు ఉండదు. అలాంటి వారు ఒక మట్టి కుండను తెచ్చుకొని మీ ఇంటి ఈశాన్య దిశలో ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం కూడా ఉంటుంది. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక నిమ్మకాయని తీసుకొని దాన్ని మీ పూజ గదిలో ఉంచి ఆ నిమ్మకాయ పైన పసుపు కుంకుమ వేస్తూ ఏదైనా మీ కోరికను మనసులో తలుచుకొని దేవునికి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక కోరిక నెలలోపే ఖచ్చితంగా తీరుతుందండి. అలాగే చాలామందికి ఏ పని చేసినా అసలు కలిసి రాదనమాట. అలాగే ఇంట్లో ఎప్పుడూ డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇలా ఏవో ఒక సమస్యలు ఉంటూ ఉంటాయి. అలాంటి వారు ఒక గిన్నెలో రాళ్ళ ఉప్పు వేసి దాని మీద రెండు లవంగాలు ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూల ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. పంచగ్రహ కూటమి రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత కొన్ని తమలపాకులు తీసుకొని వాటికి కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత వాటిని వాటిని మాలలాగా తయారు చేసి మీ ఇంటి గుమ్మం ముందు వేలాడతీయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దిష్టి దోషం తొలగి మీ ఇంటికి అదృష్టం వరిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయుర ఆరోగ్యాలతో జీవిస్తారు. అలాగే పంచగ్రహ కూటమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి ధ్వజస్తంభం చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ఏదైనా ఒక కోరిక కోరుకుంటే ఆ కోరికగా ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఎవరింట్లో అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉంటాయో అలాంటి వారు పంచగ్రహ కూటమి రోజున భార్యాభర్తలు ఇద్దరూ కూడా గులాబీ రంగు దుస్తులను ధరించి ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. ఇలా చేస్తే భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి రోజున ఎవరైనా పేదవారికి దానం చేస్తే మటుకు చాలా పుణ్యం అయితే మనకు లభిస్తుంది. ఆ పుణ్య ఫలితం వల్ల మీ పది తరాల వారికి కూడా తిన్నా తరగని ఐశ్వర్యం అయితే లభిస్తుందని చెప్తారు. పంచగ్రహ కూటమి రోజున తప్పనిసరిగా తులసి చెట్టును పూజించాలి. తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగిస్తే డబ్బు పరంగా చాలా బాగా కలిసి వస్తుంది మనకి. పంచగ్రహ కూటమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. కాబట్టి ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరం పైన పడగానే మన శరీరంలో ఉన్న రుగ్మతలను దూరం చేస్తాయని కూడా నమ్ముతాం. కాబట్టి ఈ పంచగ్రహ కూటమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేసి మీరు అనుకున్న కోరిక అయితే నెరవేరుతుంది. అలాగే ఆరు బయట కొద్దిసేపు నడవండి చంద్రకిరణాలు పడేలాగా. మీ ఇంటి ముందుకు పక్షులు కానీ కాకులు కానీ వస్తే వాటికి బియ్యపు గింజలను వేయండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. అలాగే మీ ఇంట్లో కనుక తరచూ నల్ల చీమలు కనిపిస్తూ ఉంటే వాటికి పంచదారను వేయండి. ఇలా చేస్తే మీరు త్వరలో ధనవంతులయ్యే అవకాశం కూడా ఉంటుంది. పంచగ్రహ పంచగ్రహ కూటమి రోజున మీ ఇల్లంతా ఖచ్చితంగా తుడుచుకోవాలి. మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పు, పసుపు వేసి ఇంటిని తుడిస్తే చాలా మంచిది. అలాగే మీ బీరువాను కూడా తప్పకుండా తుడుచుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే పెళ్ళైన స్త్రీలు ఈ పంచగ్రహ కూటమి రోజున మీ ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీనివల్ల పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఆ మహాలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ రోజున ముఖ్యంగా పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు వంటి వస్తువులను ఎవరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం అంతా నశించిపోతుంది. అలాగే ఈ రోజున మాంసాహారానికి దూరంగా ఉంటే చాలా మంచిది. ఈ రోజున మాంసాహారం తింటే మాత్రం జీవితాంతం మీకు డబ్బు కష్టాలు రావచ్చని కూడా చెప్తారు. అలాగే ఈ రోజున మీరు తినే ఆహారంలో వెల్లుల్లి మరియు ఉల్లిపాయ తక్కువగా వాడేటట్టు చూసుకోండి. వాడకపోతే ఇంకా మంచిది. కాబట్టి ఎవరైతే ఈ నియమాలన్నింటినీ పాటిస్తారో వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోయి సంపదలో కూడిన ఐశ్వర్యం లభిస్తుంది. అలా అని చెప్పానని చెప్పి చాలామంది అంటే ఇల్లు క్లీనింగు, గడపకు పసుపులు, దేవుడికి పూలు పెట్టడం, అవన్నీ బీరువాకి శుభ్రం చేసుకోవటం, ఇవన్నీ కూడా పని మనుషుల చేత చేపిస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదండి. మీకు డబ్బులు కావాలి, మీకు ఐశ్వర్యం కావాలి, మా ఇంట్లో అందరు సుఖంగా సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళు తనంతగా తను స్వయంగా చేసుకోవాలి. అందరికీ ఆరోగ్యం బాగున్నప్పుడు వాళ్ళు వాళ్ళు చేసుకోవడం చాలా మంచిది. పెద్దవాళ్ళు, చాలా పెద్దవాళ్ళు, ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రమే పని మనుషులతో చేయించుకోవాలి ఎప్పుడైనా సరే. దేవుడికి సంబంధించి మనకి ఐశ్వర్యం కోసం, మన ఆరోగ్యం కోసం మనము చేస్తేనే ఆ పూజలతో ఫలిస్తాయి. పని మనుషులు చేత చేపిస్తే వాళ్ళకే పుణ్యం వస్తుందన్నమాట. అంతేకాని మనకైతే ఆ పుణ్యము అది రాదు కదా. అందుకని మీ స్వహస్రాలతో మీరు చేసుకుంటే అది మీకు సంతోషంగా ఉంటుంది, మనకి కావాల్సిన పుణ్యము మనకు వస్తుంది, మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది, సంపదలు కూడా మన ఇంట్లోనే ఉంటాయి ఎల్లప్పుడూ కూడా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.